ఈ మర్రి పండులో మనం లెక్క పెట్టడానికి వీలైన విత్తనాలు ఉంటాయి. చిన్న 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 విత్తనాలు ఉంటాయి, మర్రి విత్తనాలు. ఎన్నున్నాయో లెక్క పెట్టలేం మనం, అంత చిన్నగా ఉంటాయి విత్తనాలు. ఈ విత్తనాలు ఎంత చిన్నగా ఉన్నాయో మర్రి చెట్టు అంత పెద్దగా ఉంటుంది. చూడండి తమాషా, చెట్లన్నింటిలోకి బాగా వ్యాపించేయగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది మర్రి చెట్టు. అలా ఓడలు దిగి అలా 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 కొన్ని చోట్లయితే అసలు ఏది మెయిన్ చెట్టు ఎక్కడ అని కూడా గుర్తుపట్టలేము, అంత వ్యాపించేస్తుంది మొత్తం మర్రి చెట్టు. ఇంత పెద్ద మర్రి చెట్టును ఎంత విత్తనం చిన్న అసలు సూక్ష్మమైనటువంటి విత్తనం నుంచి బయటకు వచ్చింది. ఇంతకంటే ఇంక అసలు సృష్టిలో ఉన్నటువంటి చిత్రం ఉందే, భగవంతుడి యొక్క సామర్థ్యం ఎలా ఉందో అనేటువంటిది. అంటే ఈ ఈ చిన్నగా ఉన్నటువంటి ఈ విత్తనంలో మర్రి చెట్టు అంతా కూడా ఉంది. ఎలా ఉంది? సామర్థ్యం రూపంలో మొలకెత్తేటువంటి సామర్థ్యంగా ఉంది. ఇందులోంచి ఆ సామర్థ్యం నుంచి మొలకెత్తడం అంటే ఏమిటి? చుట్టూ ఉన్నటువంటి ఆకాశంలో అవ్యక్తముగా ఉన్నటువంటి దాన్ని వ్యక్తంలోకి తీసుకురావడం, అది మొలకెత్తడం అంటే. అలాగే గర్భంలో మనం పడినటువంటి శిశువు, మనందరం కూడా తల్లి గర్భంలోకి ప్రవేశించినప్పుడు అంత మరి విత్తనంలాగా అంత సూక్ష్మాది కంటికి కూడా అసలు కనబడినటువంటి అవ్యక్తమైనటువంటి రూపంలో మనం ప్రవేశించినటువంటిది. అక్కడి నుంచి చుట్టూ ఉన్నటువంటి అవ్యక్తంగా ఉన్నటువంటి దాంట్లోంచి వ్యక్తమైనటువంటి దాంట్లో కట్టుకోవడం ఉంది. ఇదే అన్నిటికీ ఒకటే ఫార్ములా. ఏమిటిది? అగ్ని, విష్ణు. ఇలా ఇమిడ్చాడు కాబట్టి దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది? ఆయన సం పరిపూర్ణ సంపూర్ణ స్వరూపుడు అని తెలుస్తుంది. అది దీనిలో ఈ ఒక్క వాక్యంలో అంత అర్థం ఉంది. భగవంతుడు బిందువునందే సర్వసృష్టి సామర్థ్యమును ఇమిడ్చిన సంపూర్ణ స్వరూపుడు అన్నారు. సంపూర్ణ స్వరూపుడు అంటే అదే అర్థం.